హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డుల కోసం ఎవరైతే ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ కూటమి ప్రభుత్వం ఒక శుభవార్త అయితే తెలియజేయడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ రెండవ తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నట్లు, అయితే దీనికి సంబంధించి ముందుగా ఎవరికి కొత్త రిజిస్ట్రేషన్ ప్రారంభించబోతున్నారు, ఎవరికి ముందుగా కార్డులు అనేది ఇవ్వబోతున్నారు, ఇప్పటి వరకు ఎన్ని పెండింగ్ లో రేషన్ కార్డులు అనేది ఉన్నాయి, అలాగే రేషన్ కార్డులకు సంబంధించి మనకు కొత్తగా స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం కొత్త వెబ్సైట్ అయితే ప్రారంభించబోతున్నారు. ఈ యొక్క వెబ్సైట్ అనేది ఏ విధంగా ఉండబోతుంది అనే దానికి సంబంధించిన పూర్తి అప్డేట్ తో పాటు మరికొన్ని కీలక సమాచారాలు ఈ వీడియోలో నేను మీకైతే తెలియజేస్తాను. ఇందులో భాగంగా ఎవరికైతే అనర్హత కలిగిన రేషన్ కార్డులు ఉన్నాయో ఆ యొక్క కార్డులను తొలగించడంతో పాటు ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్ లో అందరికీ కొత్త రేషన్ కార్డులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. వీటన్నిటికి సంబంధించి ఇప్పుడు నేను మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇలాంటి తాజా అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. గత పది నెలలుగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుల కోసం అలాగే రేషన్ కార్డుల మార్పులు చేర్పుల కోసం ఎదురు చూస్తున్నారో అటువంటి వారందరికీ సంబంధించి డిసెంబర్ రెండవ తేదీ నుంచి ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డులకు సంబంధించిన రిజిస్ట్రేషన్లతో పాటు పాత రేషన్ కార్డులు మార్పులు చేర్పులు అలాగే కొత్త వారిని యాడ్ చేసుకోవడం కోసం ఆప్షన్ అనేది అందుబాటులోకి అయితే రాబోతున్నాయి. దీనికి సంబంధించి గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా ఈ యొక్క అప్లికేషన్ అనేది స్వీకరించబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డుకు అప్లై అనేది చేసుకోవాలి అనుకుంటున్నారో అటువంటి వారందరూ తప్పనిసరిగా స్ప్లిట్టింగ్ అనేది పెట్టుకున్నప్పుడు మాత్రమే వారికి కొత్త రేషన్ కార్డులు అయితే శాంక్షన్ చేయబోతున్నారు. అంటే ఇప్పటి వరకు మీ పేరు మీద ఎటువంటి ration card అనేది లేకపోయినట్లయితే అటువంటి వారందరికీ సపరేట్ గా రిజిస్ట్రేషన్ చేస్తారు. అలాగే మీ యొక్క కుటుంబ సభ్యుల్లో ఇప్పటికే మీరు రేషన్ కార్డులు కలిగి ఉండి మీరు మ్యారేజ్ కనుక అయి ఉన్నట్లయితే కుటుంబం నుంచి స్ప్లిట్ అనేది అయినట్లయితే అప్పుడు మీకు కొత్త కార్డు అనేది అయితే శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఆల్రెడీ ఇప్పటికే కుటుంబ సభ్యుల్లో భార్యాభర్తలు ఉండి వారి యొక్క పిల్లలను ఇప్పటివరకు యాడ్ అనేది చేసుకోకపోయినట్లయితే మెంబర్ యాడింగ్ సంబంధించి ఒక ఆప్షన్ అయితే రాబోతుంది. అలాగే కార్డులో ఎవరైనా సరే చనిపోయిన వ్యక్తులున్నా లేదా ఆ యొక్క కుటుంబం నుంచి స్ప్లిట్ అనేది అయిన వారికి సంబంధించి ఇంకా పేర్లు అనేది ఆన్లైన్ లో అలాగే కనుక ఉన్నట్లయితే అంటే మీ యొక్క రేషన్ కార్డులో అలాగే కనుక చూపిస్తున్నట్లయితే ఆ యొక్క వ్యక్తులను తొలగించడానికి కూడా ఆప్షన్లు అయితే రాబోతున్నాయి. అలాగే మనకు చాలా మందికి ఉన్న సమస్యలు ఏమిటంటే రేషన్ కార్డులకు సంబంధించి ఈ యొక్క ఆధార్ లో ఉన్న డేటా ఆధారంగా మాత్రమే లింక్ అయితే చేస్తున్నారు. అయితే ఆధార్ కార్డుకు ration card అనేది లింక్ అనేది చేసి ఉండి సీడింగ్ అనేది చేసినా కూడా ఇంకా చాలా మందికి సంబంధించి రేషన్ కార్డులో పేర్లు అనేది అలాగే ఉన్నాయి, అంటే తప్పులు అనేది అలాగే ఉన్నాయని. అయితే ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే కొత్తగా ప్రింట్ అనేది తీసిపోయే రేషన్ కార్డులో వారి యొక్క పేర్లు ఏదైనా సరే తప్పులుగా కనుక ఉన్నట్లయితే ఆధార్ కార్డులో ఉన్న పేర్ల మాదిరిగానే ప్రస్తుతం రేషన్ కార్డులో కూడా వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. ఇందులో ముఖ్యంగా ఎవరైనా సరే ఒంటరి వ్యక్తులు కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ నాలుగైదు కేటగిరీల్లో ఈ యొక్క సింగిల్ పర్సన్ కి సంబంధించిన రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. అలాగే ఎవరైనా సరే కొత్తగా రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకోవాలనుకున్నట్లయితే వారికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఆ యొక్క అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో కనుక ఉన్నట్లయితే వారు మరొకసారి రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి వీలు అనేది అయితే ఉండదు. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో చాలా వరకు సంబంధించి అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించడం జరిగింది. ఇందులో కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వ హయాంలో ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా మూడు లక్షల ముప్పై ఆరు వేల మందికి సంబంధించిన అప్లికేషన్ అనేది ఇంకా పెండింగ్ లో ఉన్నట్లు, గత ప్రభుత్వ హయాంలో కొత్త రేషన్ కార్డులు అనేది జారీ అనేది చేయకపోవడంతో ఈ యొక్క రేషన్ కార్డులకు సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించిన అన్ని రకాల అప్లికేషన్ అనేది పెండింగ్ లో ఉన్నట్లు ప్రస్తుత ప్రభుత్వం గుర్తించగా, ప్రస్తుతం కొత్త రేషన్ కార్డుల కోసమే ఇప్పటి వరకు ముప్పై వేల మంది దరఖాస్తులు అనేది చేసుకున్నారని, కార్డు నుంచి విడిపోవడం కోసం మరొక నలభై ఆరు వేల మంది, అలాగే దరఖాస్తులు అలాగే కుటుంబ సభ్యులను అంటే పిల్లల్ని యాడ్ అనేది చేసుకోవడం కోసం అత్యధికంగా రెండు లక్షల పదమూడు వేల అప్లికేషన్లు వచ్చినట్లు, అలాగే రేషన్ కార్డుల పేర్లు అనేది తొలగించడం కోసం మరొక ముప్పై ఆరు వేల మంది, అడ్రస్ అనేది మార్చుకోవడం కోసం, అలాగే అలాగే రేషన్ కార్డులు వద్దనుకున్న వారికి సంబంధించి మరికొన్ని అప్లికేషన్లు వచ్చినట్లయితే గుర్తించడం జరిగింది. ఇందులో ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులు ఏవైతే ఉన్నాయో ఆ యొక్క రేషన్ కార్డులు గత ఆరు నెలలుగా ఎవరైతే రేషన్ సరుకులు తీసుకోలేదో ఆ యొక్క రేషన్ కార్డులను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించిన రేషన్ కార్డులో తొలగించి ఆంధ్రప్రదేశ్కి అయితే లింక్ అయితే చేయబోతున్నారు. ప్రతి నెల ఎవరైతే రేషన్ కార్డు తీసుకుంటున్న లబ్ధిదారులు ఉన్నారో ఆ యొక్క మిగిలిపోయిన రేషన్ కార్డులను కేంద్ర ప్రభుత్వానికి సంబంధించి లింక్ అయితే చేయబోతున్నారు. ఇక మీదట ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ రెండో తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి మనకు జనవరి నెలలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకు అయితే అందజేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా గత ప్రభుత్వ హయాంలో సంబంధించిన రేషన్ కార్డుల ఫార్మేట్ లో కాకుండా ప్రస్తుత ప్రభుత్వానికి సంబంధించిన కొత్త ఫార్మేట్ లో రేషన్ కార్డులు అయితే జారీ చేయబోతున్నారు. అయితే ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఏం చేస్తుందంటే ఎటువంటి రాజకీయ నాయకులకు సంబంధించిన ఫోటోలు అనేది లేకుండా ప్రస్తుతం ఏపీ ప్రభుత్వానికి సంబంధించిన లోగోతో ఈ యొక్క రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నట్లు, ఇవి పూర్తిగా లేత పసుపు రంగులో ఉండే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. రేషన్ కార్డులో మార్పులు చేర్పులు చేసిన తర్వాత తప్పనిసరిగా పాత వారికి సంబంధించి అలాగే కొత్త వారికి సంబంధించి కొత్త ఫార్మేట్ లో రేషన్ కార్డులు అనేది మనకు జనవరి నెలలో అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు జనవరి నెలలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన విద్యార్థుల యొక్క తల్లికి పదహైదు వేల రూపాయలు అనేది రావాలంటే రేషన్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉండకూడదనే ఉద్దేశంతో తప్పనిసరిగా రేషన్ కార్డులు అనేది జనవరిలోనే లబ్ధిదారులకు అందజేసే విధంగా ప్రస్తుత ప్రభుత్వం చర్యలు అయితే చేపడుతోంది. ఇందులో ముఖ్యంగా తల్లికి సంబంధించి ఎటువంటి పేర్లు అనేది ఉన్నా అలాగే రేషన్ కార్డులో ఎటువంటి మిస్టేక్స్ అనేది ఉన్నా అన్ని సరి చేసినట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించిన పదహైదు వేల విషయంలో ఎటువంటి అవకతవకలు జరగకుండా అందరికీ పేమెంట్ వచ్చే విధంగా జనవరి నుంచి తప్పనిసరిగా ప్రభుత్వ పథకాలు అనేది ప్రారంభిస్తారు. కాబట్టి ఇందులో ముఖ్యంగా తల్లికి వందనం పథకానికి సంబంధించిన స్కీమ్ అనేది మొదటిగా ప్రారంభించబోతున్నారు. కాబట్టి ఎటువంటి మిస్టేక్స్ అనేది లేకుండా ఈ యొక్క పథకాన్ని అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా రిజిస్ట్రేషన్ అయితే చేయబోతున్నారు. కాబట్టి న్యూ రేషన్ కార్డుకి సంబంధించిన ఆప్షన్లు అయితే రావడం జరుగుతుంది. ఇందులో కొత్త రేషన్ కార్డుకు అప్లై చేసుకున్న వారికి సంబంధించి స్ప్లిట్టింగ్ అలాగే యాడ్ మెంబరు, డిలీషన్, సరెండర్ కి సంబంధించిన ఆప్షన్లు అయితే రాబోతున్నాయి. కార్డులో రెండు లేదా ముగ్గురు కన్నా ఉన్నట్లయితే మొదటి ఆప్షన్, ఒకే వ్యక్తి కనుక ఉన్నట్లయితే మొదటి ఆప్షన్ ద్వారా ఈ యొక్క లబ్ధిదారులకు సంబంధించిన రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. ఇందులో ముఖ్యంగా కనుక చూసుకున్నట్లయితే గత ప్రభుత్వం హయాంలో ఎవరైనా సరే రేషన్ కార్డు అనేది పొందినట్లయితే వారికి సంబంధించిన వివిధ కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే వారికి సంబంధించిన వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. కాబట్టి ఈ యొక్క వెరిఫికేషన్ లో గవర్నమెంట్ ఎంప్లాయ్ అయినా, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లిస్తున్న, నాలుగు చక్రాల వాహనాలున్నా, విద్యుత్ అనేది అధికంగా వాడుతున్న వారికి సంబంధించి తప్పనిసరిగా వెరిఫికేషన్ అది చేసి ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే కార్డు అయితే రావడం జరుగుతుంది. అర్హత కనుక లేకపోయినట్లయితే వారి యొక్క కార్డు అనేది వెంటనే తొలగించే విధంగా ఏపీ ప్రభుత్వం ప్రస్తుతం చర్యలు అయితే చేపడుతుంది.
ఇందులో ముఖ్యంగా మనకు రేషన్ కార్డులకు సంబంధించి ప్రస్తుత ప్రభుత్వం ఏం చేస్తుందంటే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా వెంటనే రిజిస్ట్రేషన్ అయితే ప్రారంభించబోతున్నారు. కాబట్టి రిజిస్ట్రేషన్ ప్రారంభించి వెంటనే వారికి సంబంధించిన స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం కొత్తగా ఒక వెబ్సైట్ అయితే మనకైతే ప్రారంభించబోతున్నారు. ఇందులో వారికి సంబంధించిన ration card నంబర్ అంటే వారికి సంబంధించి స్ప్లిట్టింగ్ అనేది అయినట్లయితే పాత ration card నంబర్ తో కానీ లేదా వారికి సంబంధించిన ration card నంబర్ తో కనుక చెకింగ్ అనేది చేసుకున్న లేదా వారికి సంబంధించిన ఆధార్ నంబర్ తో కూడా చెక్ చేసుకునే అవకాశాన్ని అయితే కల్పించబోతున్నారు. ఇందులో మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే మీ యొక్క కార్డు అనేది ప్రింటింగ్ ప్రాసెస్ అనేది అయితే చేయబోతున్నారు. అలాగే మీకు సంబంధించి ఏదైనా సరే అనర్హత కనుక ఉన్నట్లయితే మీకు సంబంధించి ల్యాండ్ అనేది ఎక్కువగా కనుక ఉన్నట్లయితే ల్యాండ్ అనేది ఎక్కువగా ఉన్నట్లు అలాగే మీకు ఎక్కడైతే చూపించడం జరుగుతుంది, మీకు ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే మీ యొక్క పేరు మీద ఏదైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ అనేది చెల్లిస్తున్నా లేదా మీకు సంబంధించి ఏదైనా కారణాలు కనుక చూపిస్తున్నట్లయితే వీరికి సంబంధించి ల్యాండ్ అనేది ఉంది కాబట్టి వీరికి ఇక్కడ ఇన్ఎలిజిబిలిటీ అనేది అయితే రావడం జరిగింది. అలాగే ఇన్కమ్ ట్యాక్స్ కనుక చెల్లిస్తున్న ల్యాండ్ అనేది ఎక్కువగా ఉంది కాబట్టి వీరికి సంబంధించి ఇక్కడ చూసుకున్నట్లయితే వీరికి సంబంధించి ఈ విధంగా ఇన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరిగింది. అలాగే మరొక వ్యక్తికి సంబంధించి చూసుకున్నట్లయితే ఎలక్ట్రిసిటీ బిల్ అనేది అంటే కరెంట్ బిల్ అనేది అధికంగా వాడుతున్నారు కాబట్టి వీరికి ఇన్ఎలిజిబిలిటీ అనేది వచ్చినట్లు ఈ విధంగా అయితే చూపిస్తుంది. ఈ విధంగా తప్పనిసరిగా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి సంబంధించి వారి యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడం కోసం తప్పనిసరిగా అందరికీ లింక్ అయితే రాబోతుంది. ఈ యొక్క లింక్ లో మీకు సంబంధించి ఏదైనా సరే అభ్యంతరాలు కనుక ఉన్నట్లయితే గ్రామ అలాగే వార్డు సచివాలయాల ద్వారా కనుక చెక్ చేసుకున్నట్లయితే మీకు సంబంధించి ఎలిజిబిలిటీ వచ్చేదానికి ఛాన్స్ అయితే ఉంది. అలాగే రేషన్ కార్డుకి అప్లై అనేది చేసుకున్న తర్వాత తప్పనిసరిగా గ్రామ సభలు అయితే నిర్వహించబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. ఈ యొక్క గ్రామ సభల్లో మీకు సంబంధించి ఏదైనా సరే డాక్యుమెంట్స్ కనుక సబ్మిట్ అనేది చేసుకున్నట్లయితే మీకు ఎలిజిబిలిటీ కనుక ఉన్నట్లయితే తప్పనిసరిగా మీకు కొత్త రేషన్ కార్డు శాంక్షన్ చేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. మనకు ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా డిసెంబర్ రెండో తేదీ నుంచి కొత్త రేషన్ కార్డులు అనేది జారీ చేయబోతున్నారు కాబట్టి దీనికి సంబంధించి తప్పనిసరిగా మీకు కావాల్సింది ఏంటంటే మీ మీ యొక్క కుటుంబ సభ్యులు అందరికీ సంబంధించిన రేషన్ కార్డులను తప్పనిసరిగా మీరు జెరాక్స్లు అయితే ఇవ్వాల్సి ఉంటుంది. అలాగే మీ యొక్క పాత రేషన్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ కనుక తెలియజేసినట్లయితే ఆ యొక్క పాత రేషన్ కార్డుకి సంబంధించిన డీటెయిల్స్ అనేది ఎంటర్ చేసిన తర్వాత ఆ యొక్క కుటుంబం నుంచి ఎవరైతే విడిపోవాలనుకుంటున్నారో ఆ యొక్క విడిపోవాలి అనుకున్న వారికి సంబంధించి రెండు రకాల రేషన్ కార్డులుగా స్ప్లిట్టింగ్ అనేది చేసి మీకు ration card అనేది వచ్చే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. డిసెంబర్ రెండో తేదీ నుంచి ration card అనేది తీసుకున్న తర్వాత జనవరి నెల మొదటి వారంలో ఈ యొక్క రేషన్ కార్డులు మీకైతే అందజేయబోతున్నారు. ఇందులో ముఖ్యంగా మనకు జనవరి కానుకగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి సంక్రాంతి కానుక కింద ఈ యొక్క కొత్త రేషన్ సరుకులు పంపిణీ చేయబోతున్నట్లు తాజా అప్డేట్ అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ప్రతి ఒక్క రేషన్ కార్డుదారుడికి సంబంధించి ఈ యొక్క కొత్త రకాల రేషన్ సరుకులు మనకైతే అందజేయబోతున్నారు. ప్రస్తుతం గత ప్రభుత్వ హయాంలో పెండింగ్ లో ఉన్న అన్ని రకాల రేషన్ కార్డులు అనేది వెరిఫై అనేది చేసి ఎలిజిబిలిటీ వచ్చే వారందరికీ సంబంధించిన పేర్లు అనేది అయితే తొలగించడం జరుగుతుంది. కొత్తగా ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది వచ్చిందో అటువంటి వారందరికీ సంబంధించి తప్పనిసరిగా డిసెంబర్ నెల మొదటి వారంలో ఈ రేషన్ సరుకులతో పాటు రేషన్ కార్డులను మనకైతే అందజేయబోతున్నారు. ఒకవేళ ఇందులో ఏదైనా సరే మిస్టేక్స్ అనేది ఉండి లేదా కొంతమేర ఆలస్యం కనుక అయినట్లయితే జనవరి నెల చివరాఖరికి కానీ లేదా ఫిబ్రవరి నెల మొదటి వారంలో తప్పనిసరిగా కొత్త రేషన్ కార్డులు లబ్ధిదారులకైతే అందజేయబోతున్నారు. ఇది టోటల్ గా రేషన్ కార్డులకు సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viral Vasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.